పెట్టారండి. మా డివిజన్లో ఒక ఫ్యామిలీకి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి పడిపోయినాయండి. అలా దగ్గర దగ్గర మా డివిజన్లో ఐదుగురు ఐదుగురు ఫ్యామిలీలు పడ్డాయండి, అంటే ఇరవై మందికి. కానీ గత ప్రభుత్వంలో వాళ్ళకి నలుగురు పిల్లలు ఉన్నా ఒక్కడి ఒక్క పాపకే పడేది. మిగిలిన ముగ్గురు పాపలకి వాళ్ళు కష్టపడి డబ్బులు సంపాదించి చదివించాల్సి వచ్చేది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు వాళ్ళు నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి డబ్బులు పడ్డాయండి. మీకు విత్ ఆధార్ల సహా ఇప్పుడు ఫోటోలు కూడా పెడతాను. అలా మా డివిజన్ ఐదు ఫ్యామిలీలు పడ్డాయండి. అలా ముగ్గురు ఉంటే ముగ్గురికి పడిపోయినాయి, ఇద్దరుంటే ఇద్దరు పిల్లలకి పడిపోయినాయి. ఇదిగోండి అమౌంట్లు కూడా, ఇదిగోండి అమౌంట్ ఇరవై ఆరు వేల రూపాయలు క్రెడిట్. ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయలు స్పాట్లో. అలాగా మా డివిజన్లో దగ్గర దగ్గర రెండు వందల యాభై రెండు తల్లికి వందనం శాంక్షన్ అయ్యండి. రెండు వందల యాభై రెండు మంది పిల్లలండి. ప్రభుత్వంలో నిన్న ట్వెల్త్న తల్లికి వందనం ప్రారంభించారండి. ఈరోజు థర్టీన్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రతి తల్లి అకౌంట్లో అమౌంట్లు పడిపోయినాయి. ఈ రోజు మా ట్వంటీ సెవెన్ తరఫున, ట్వంటీ సెవెన్ డివిజన్ తరఫున మేము మా చంద్రబాబు నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ గారికి అందరికీ రుణపడి ఉంటామని పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మా వార్డు తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా సంతోషకరమైన రోజు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా, చెప్పిన మాట చెప్పినట్లుగా ఒక తెలుగుదేశం ప్రభుత్వానికే సాధ్యం, ఏ ప్రభుత్వానికి సాధ్యం ఉండదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చెప్పిన విధంగా తల్లికి వందనం, అలాగే పిల్లలందరి అకౌంట్లో కూడా టక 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 పడిపోతున్నాయి. ఆ పిల్ల తల్లిలు తండ్రుల ముఖాలు చూస్తుంటే వెలుగులో ఎంతో ఆనందంలో ఉన్నారు. వీళ్ళిద్దరు కమల పిల్లలు, వీళ్ళిద్దరికి వీళ్ళ అన్నయ్యకి కూడా అకౌంట్ లో ముగ్గురు పిల్లలు, వీళ్ళకి అందరికి కూడా అకౌంట్ లో టకా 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 డబ్బులు పడిపోయినాయి. ఈ యొక్క పిల్లల యొక్క ఆనందాన్ని చూడలేకపోతున్నాం. చాలా సంతోషంగా ఉన్నారు వీళ్ళందరూ. ఇటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రేపు భవిష్యత్తులో పిల్లలు ఉన్నతమైన స్థానంలో ఉండాలని, బాగా చదువుకోవాలని, ఎవరికి తల్లిదండ్రుల మీద భారంగా పిల్లలు ఉండకూడదని చంద్రబాబు గారు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కొల్లు రవీంద్ర గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి అందరూ ఈ కూటమి ప్రభుత్వానికి అందరూ జయజయలు కొడుతున్నారు. రాబోయేటువంటి కాలం తిరుగులేని ప్రభుత్వం ఏదైనా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని తెలియజేసుకున్నాను.
ఇక్కడికి వచ్చేది ఇప్పుడు నలుగురు పిల్లలకి వస్తుంది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాగానే వస్తే మా పిల్లలు చాలా చాలా మంచిగా చదివించుకుంటాం. కొల్లు రవీంద్ర గారికి, రాము అన్నయ్యకి, మా చంద్ర అన్నయ్యకి చాలా చాలా ధన్యవాదాలు.
లాస్ట్ గవర్నమెంట్లో ఒక పాపకి వచ్చిందండి మాకు. ఇప్పుడు వచ్చేసి నలుగురికి అమ్మఒడి వచ్చింది.
తల్లికి వందనం ఒక కట్ చేయండి చెప్తాను.
తల్లికి వందనం.